ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. Praise the lord. దేవుని ప్రియులరా, ఇక్కడ వేట కాని ఉరిలో నుండి, వేట కాని ఉరిలో నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. వేటగాడు ఏం చేస్తాడు అంటే మనకు వాడు ఉరి నొడ్డుతాడు. వేటగాడు మనకు ఉరి నొడ్డుతాడు అంటే ఉరి అనేది ప్రమాదకరమైనది, ఉరి అనేది భయంకరమైనది. ఒక శత్రువు మనల్ని వాని శాసనం, వాని యొక్క ప్రతిజ్ఞ ఏంటంటే మనల్ని మింగడం. అడవికి ఒక వ్యక్తి వేటకు వెళ్ళినప్పుడు అతను ఏ జంతువు కొరకు, ఏ పక్షి కొరకు వేటాడడానికి వెళ్తాడో ఖచ్చితంగా ఆ పక్షిని తను తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తాడు. దాన్ని చంపుతాడా లేకపోతే ఉచ్చేసి పట్టుకుంటాడా, ప్రాణంతో తెచ్చినా చంపుకొని తెచ్చినా ఎలాగైనా సరే తను వేటాడి దాన్ని ఖచ్చితంగా పట్టుకొని వస్తాడు. దేని కొరకు అతను వేటాడుతాడో ఆ పక్షిని తను ఖచ్చితంగా చంపుతాడు. దాన్ని తింటాడా లేకపోతే అమ్ముకుంటాడా అది తర్వాత సంగతి. కానీ వేటాడుతున్నటువంటి వ్యక్తి కసిగా వేటాడుతాడు, దొరికేంతగా వేటాడుతాడు, దొరికే అంతగా తాను పట్టుదలతో వేటాడుతాడు. సామాన్యంగా దాన్ని వేటాడడు. తను సామాన్యంగా వేటాడితే అది దొరకదు. Praise the Lord. మనల్ని కూడా శత్రువు మనకు తెలియనిటువంటి ఊబిని మన కొరకు తయారు చేస్తాడు. మనకు తెలియదు మనం ఈ ఊబిలో ఉన్నామని, ఈ ఊబిలోకి వెళ్ళిపోతామని. మనకు అర్థం కాదు మనం ఈ ఊబిలోకి ప్రవేశిస్తున్నామని. మనకు తెలియకుండా, మనకు అర్థం కాకుండా వాడు మనకు భయంకరమైనటువంటి ఊబిని తయారు చేస్తాడు శత్రువు. ఆ ఊబిలో మనల్ని దించి ఇక మనం బయటికి రాలేనంతగా వాడు దానికి మూత వేయడానికి మనలో విపరీతమైనటువంటి భయం, ఆందోళనను పెంచి ఆ భయంతో ఆందోళనతోనే చనిపోయేంతగా వాడు మన మీద భయంకరమైనటువంటి దాడి చేస్తాడు, భయంకరమైన కుట్ర చేస్తాడు.
వేటగాడు మనకు తెలియకుండా ఉరివేస్తాడు. చూడండి, పక్షి చూస్తుండగా ఎవరైనా వలేస్తారా? బైబిల్ చెప్తుంది, పక్షి చూచుచుండగా వల వేయడం సాధ్యం కాదు, వ్యర్థం అంటాడు. ఎందుకంటే పక్షి చూచుచుండగా వల వేస్తే అది పడదు, అందులో చిక్కదు. అది పక్షి వెనక నుండి అయినా వేయాలి, అది లేనప్పుడైనా దాన్ని తెలియకుండా, దానికి అర్థం కాకుండా వేయాలి పక్షి అందులో చిక్కడానికి. మామూలుగా ఆ చెట్ల మీద పక్షుల గూళ్ళు ఉంటాయి. గూళ్ళకు చాలా మంది ఉచ్చులు వేస్తారు, కొంగలో లేకపోతే ఇంక వేరే పక్షులకు. వాటికి అర్థమయ్యేటట్టు వాటికి ఆ ఉచ్చులు వేస్తే అవి చూస్తే అందులో వెళ్ళవవి, అందులో చిక్కవవి. వాటికి తెలియకుండా దారం అందులో వేసి కింద ఉండి అది అక్కడికి వచ్చినప్పుడు గుంజుతారు, కాలువలో పడి చిక్కుపడతాయి అవి. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, శత్రువు మనము చూచుచుండగా, శత్రువు మనము ఎప్పుడు చూచుండగా వాడు మన మీద దాడి చేయడు. మనకు తెలియకుండా, మనకు అర్థం కాకుండా వెనకాల వాడు మన కొరకు ఒక భయంకరమైనటువంటి ఊబిని తయారు చేస్తాడు. అది ఎలాంటి ఊబైనా కావచ్చు. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
నేను బిజినెస్ చేస్తా ఉన్న సమయంలో శత్రువు నాకు ఎలాంటి ఊబి వేశాడంటే, నాకు ఆదాయం వస్తున్నట్లు అనిపించేది, కానీ ఆదాయంతో పాటు అప్పు కూడా చేసేది. అప్పు పెరుగుతుంది, అప్పు అది ఎక్కువ అవుతుంది. కానీ ఇది అప్పు ఎక్కువ అవుతున్నట్టు నాకు అర్థం కానివ్వాల. ఎందుకంటే వ్యాపారం అనేటువంటి దానిలో వచ్చే లాభము, ఆదాయం ఈ అప్పు అనేటువంటి దానిని కనబడకుండా మరుగు చేసింది. అది నేను బాగానే ఆదాయం వస్తుంది అనుకున్నా, కానీ వెనకాల జరుగుతున్న అప్పు విషయమై నేను ఆలోచించలేకపోయాను. ఏముంది, డబ్బులు వస్తా ఉన్నాయి కదా, ఏముంది అప్పు అని చెప్పేసి అలా ఈజీగా తీసుకోగలిగాను. ఒకరోజు నేను కూర్చున్నప్పుడు ఆలోచిస్తే ఎంత భయంకరమైనటువంటి అప్పు అంటే దాదాపుగా 30 లక్షల అప్పు అయింది. ఇంత అప్పు ఎప్పుడైందని చెప్పి నేను ఆలోచించేసరికి అసలు నాకు వెనక ముందు అమ్మిన కూడా తీరనంత అప్పు అది. Praise the lord. వేటగాడు మనము తెలియకుండా మన వెనకాల భయంకరమైన గోతిని తోగుతాడు వాడు. అందులో మనం పడి లేవలేనంతగా భయంకరంగా కనబడుతుంది అది.
హల్లెలూయా. ఎందుకంటే వేటగాని యొక్క ఉద్దేశం, శత్రువు యొక్క ఉద్దేశం ఏంటంటే, నువ్వు ఏదో ఒక రకంగా, ఏదో ఒక విధంగా, నువ్వు త్రాగుడులోనైనా కావచ్చు, లేకపోతే ఆ భార్య ద్వారా డిస్టర్బ్ అయినా కావచ్చు, అప్పు ద్వారా డిస్టర్బ్ అయినా కావచ్చు, పని చేయలేకపోతే ఆరోగ్యం ద్వారా క్షీణించవచ్చు. నీ శరీరంలో ఏదో ఒక బీజాన్ని, విష బీజాన్ని శత్రువు నాటి వాడు ఏం చేస్తాడంటే మనల్ని మింగడానికి వాడు చాలా భయంకరమైన కుట్ర చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. వేటగాడు మనకు ఉరి నొడ్డుతాడు. అది ఎటువంటి ఉరి అనేది మనకు తెలియకుండా వాడు వేస్తాడు. అందులో మనము చిక్కుపడకూడదు. అందులో మనము చిక్కుపడకూడదు. మనం అందులో చిక్కుపడకూడదు అని అంటే మనము చాలా దానికి తెలివిగా, చాలా మెలకువగా మనం ప్రయాణం చేయాలి.
ప్రార్థన చేయాలి.
మెలకువ అనేటువంటిది ఎంత మనము కలిగి ఉంటామో అంత ఈజీగా మనము దాని ఉచ్చులో పడకుండా ఉండగలుగుతాం. ప్రియులారా, పేతురు రాసిన పత్రికలో పేతురు గారు అంటాడు, గర్జించు సింహం వలె ఎవరిని మినుగుదునా అని అపవాది శత్రువాడు వెదకుచు తిరుగుచున్నాడు. కాబట్టి మీరు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండండి, నిబ్బరము కలిగి ఉండండి అని చెప్తాడు. అక్కడ శత్రువు ఏం చేస్తాడంటే, ఎవరు ప్రశాంతంగా ఉన్నారు, ఎవరు నిలకడగా ఉన్నారు, ఎవరు ఆరోగ్యంగా ఉన్నారు, ఎవరు ఆనందంగా ఉన్నారు, ఎవరు చాలా బాగా మంచిగా ప్రయాణం చేస్తున్నారు, ఎవరు మంచిగా పని చేసుకోగలుగుతున్నారు, ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవరు మంచిగా హాయిగా హ్యాపీగా ఉన్నారు అని వాడు వెతుకుచు మన ఆనందం మీద, మన సంతోషం మీద, మన ప్రశాంతత మీద, మన ఆరోగ్యం మీద, మన నీతి మీద, మన భక్తి మీద, మన హుందాతనం మీద, మన గౌరవం మీద, మన హై స్థానం మీద వాడు కన్ను వేసి దాడి చేస్తాడు. ఏ విధముగా దాడి చేస్తాడో తెలియదు వాడు. నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎవరినో ఒకరు తీసుకొచ్చి తాగుదాం పని వాడు చిన్న బీజం వేస్తాడు. నువ్వు చాలా నీతిగా ఉన్నప్పుడు ఎవడో ఒకటి.